నమస్తే అందరికీ, శ్రీ మాత్రే నమః. అందరు బాగున్నారా? మహాభారతం సిరీస్లో ఇప్పుడు వచ్చి మనం పాండవులు ఎలా పుట్టారో తెలుసుకుందాం కదండి. సో ఇప్పుడు అసలైన వాళ్ళు కౌరవులు ఎలా పుట్టారో తెలుసుకుందామండి. కౌరవులు వంద మంది అనమాట. వాళ్ళు ఎలా పుట్టారు, అసలు ఆ స్టోరీ ఏంటో తెలుసుకుందాం ఈరోజు. సో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో స్కిప్ చేయకుండా చూస్తే మొత్తం క్లారిటీ మీకు అర్థమవుతుంది అనమాట. సో యాక్చువల్గా మనకి ఎప్పుడైతే మనకి కుంతీదేవి గర్భవతి అయిందో, అంటే ఫస్ట్ మనకి ధర్మరాజు పుట్టాడు కదా, ధర్మరాజు యుధిష్ఠిరుడు జన్మించాడు. సో అప్పుడే మనకి సైమల్టేనియస్గా పక్కనే మనకి గాంధారి కూడా ప్రెగ్నెంట్ అయిందనమాట. ధృతరాష్ట్రుడి భార్య గాంధారి. అసలు ఇద్దరికి ఎలా పెళ్ళి అయిందంటే మనకి అప్పటి వరకు కూడా ఆ రాజు లేని రాజ్యం కింద అయిపోయింది అనమాట. మొత్తం ఈ యొక్క హస్తినాపురం అంతా కూడా రాజు లేని రాజ్యం కింద అయిపోయి చిన్న భిన్నం అయిపోయిందండి. అప్పుడు ఆ భీష్ముడు ఏం చేస్తాడు అంటే, మనం ఎలాగైనా కూడా ఈ యొక్క రాజ్యానికి ఒక రాజు కావాలని చెప్పేసి ధృతరాష్ట్రుడికి పెళ్లి చేద్దామని చూస్తాడనమాట. ఆ పెళ్లి చేయడానికి గాంధార రాజ్యాన్ని అయిన గాంధారి వాళ్ళ తండ్రి అడుగుతాడనమాట. శబరుడి దగ్గర అడుగుతాడు, ఇలా ధృతరాష్ట్రుడు ఉన్నాడు, తనకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాము, సో గాంధారిని ఇస్తారని అడుగుతారనమాట. దానికి ఆ శబరుడు ఒప్పుకోలేదు. ఎందుకంటే కళ్ళు లేని వాడికి ఇచ్చేలా చేస్తా అని చెప్పేసి మనసులో ఉన్నా కూడా, కానీ పర్వాలేదు, రాజ్యం హస్తినాపురం అంటే అది గొప్ప పెద్ద రాజ్యం కాబట్టి ఆ రాజ్యం గురించి ఇచ్చాడనమాట. కళ్ళు లేవు కాబట్టి మొత్తం రాజ్యం అంతా కూడా నా కూతురు చూసుకోండి అని చెప్పేసి ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు అసలు భీష్ముడు అక్కడికి ఎందుకు వెళ్ళాడంటే, గాంధారికి మనకి వ్యాసుడు ఒక ఒక వరం ఇస్తాడనమాట. ఆ వరం ఏంటంటే మనకి గాంధారికి వంద మంది పిల్లలు పుడతారని చెప్పేసి వ్యాసుడు వరం ఇస్తాడనమాట. ఆ వరానికి భీష్ముడు తెలుసుకుని సో అక్కడికి వెళ్ళి అడుగుతాడు. కానీ ఈ గాంధారి అన్నయ్య శకునికి అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే కళ్ళు లేని వాడికి నా చెల్లిని ఇచ్చి పెళ్లి చేయమని చెప్పేసి శకుని ఎప్పుడు అనుకుంటూ ఉంటాడు అనమాట. Shakuni is the main villain character మొత్తం ఎంటైర్ మహాభారతం అనమాట. ఈ శకుని వల్లే మొత్తం మహాభారతం అంతా స్టార్ట్ అయిందండి. సో ఈ విధంగా మనకి అయినా కూడా గాంధారి ఒప్పుకుంటుంది, పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్నారు గాంధారి అనుకుంటుంది, నా భర్త కళ్ళు లేనప్పుడు నాకు కళ్ళు ఎందుకని చెప్పేసి ఆమె కళ్ళు గంతలు కట్టేసుకుంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనకి తెలిసిన స్టోరీసే, కానీ అసలు ఈ పిల్లలు ఎలా పుట్టారో తెలుసుకుందామండి. సైమల్టేనియస్గా ఎలాగైతే మనకి కుంతికి ప్రెగ్నెంట్ అయిందో అక్కడ కూడా గాంధారి ప్రెగ్నెంట్ అయిందన్నమాట. యాక్చువల్గా కుంతికి టెన్ మంత్స్ నిండిపోయిన తర్వాత మనకి ఫస్ట్ యుధిష్ఠిరుడు పుట్టాడని వార్త హస్తినాపురం అంతా పాకిందనమాట అండి. సో అప్పటికి గాంధారికి ఇంకా టెన్ మంత్స్ నిండిపోయి ట్వెల్త్ మంత్లోకి వచ్చేసింది అనమాట. అయినా కూడా పిల్లలు బయటకు రావట్లేదు అనమాట. సో అప్పటికి పాండవుడికి అలాగే ఈ యొక్క ధృతరాష్ట్రుడికి ఇద్దరికి కూడా భయం పట్టుకుంది. సో ఎవరు రాజు అవుతారు, ఎవరిని రాజు చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు అనమాట. సో ఇంకా ట్వెల్వ్ మంత్స్ అయిపోతుంది, ఇంకా బేబీ బయటకు రావట్లేదని ఈ యొక్క గాంధారి ఏం చేస్తుందంటే తన కడుపుని తనే గట్టిగా కొట్టుకోవడం స్టార్ట్ చేస్తాం. ఆ కొట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒక జీవం లేని మాంసం ముద్ద బయటకు వస్తుంది అనమాట. అప్పుడు ఎంతోగానో బాధపడి అప్పుడే అక్కడికి వచ్చి వ్యాస మహర్షిని ప్రశ్నిస్తుంది, ఏంటి నాకు ఇచ్చిన వారి మీద నాకు చూసావా మాంసం ముద్ద పుట్టిందని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే అప్పుడు వ్యాస మహర్షి అంటాడు, నేను ఇచ్చిన వరం ఎప్పటికీ పొల్లిపోదు, ఆ మాంసం ముద్దని మీద కొన్ని నీళ్లు జల్లి దాన్ని ఒక కుండల్లో, అంటే వంద కుండలు తీసుకుని కుండల్లో నే నేతిని పోసి ఒక్కొక్క ఆ మాంసం ముద్దని వంద ముక్కల కింద కట్ చేయమని చెప్తుంది అనమాట. సో ఇప్పుడు మనకి యాక్చువల్గా బయట చేస్తున్నారు కదండి, ఫెర్టిలిటీ సెంటర్స్లో చేసేది మనకి ఆ ఎంబ్రియో స్టోరింగ్ అనేది ఉంది కదా సైన్స్ ప్రకారంగా. ఇది ఆల్రెడీ మనకి అప్పుడే మహాభారతంలో అప్పుడే మనకి వెంట ఉందన్నమాట. సో ఈ ఎంబ్రియోస్ నుంచి ఒక్కొక్క అంటే కొన్ని డేస్ అయిపోయిన తర్వాత మనకి బేబీస్ బయటకు రావడం స్టార్ట్ అయింది అనమాట. సో అలా మనకి ఏమవుతుందంటే ఇక్కడ మనకి ఆల్రెడీ యుధిష్ఠిరుడు పుట్టేశాడు కదా, నెక్స్ట్ మనకి కుంతి మళ్ళీ వరం పొంది భీమ్ భీమునికి అంటుందన్నమాట. భీమునికి అనే సమయానికి అక్కడ ఆ వంద కుండల నుంచి ఒక కుండ పగులుతుంది అనమాట. సో ఆ కుండ ఆ కుండలోంచి ఎవరు బయటకు వస్తారంటే మనకి ధృతరాష్ట్రుడు బయటకు వస్తాడు అనమాట. ఈ యొక్క ధృతరాష్ట్రుడు దుర్యో ధృతరాష్ట్రుడు కాదండి, చెప్తాను దుర్యోధనుడు బయటకు వస్తాడు అనమాట. దుర్యోధనుడు బయటకు బయటకు రావడంతో ఏమవుతుందంటే ఆ ఒక నేచర్ అంతా కూడా గట్టి గట్టిగా అరవడం, కుక్కలు, కాకులు, గ్రద్దలు అవన్నీ కూడా హస్తినాపురం చుట్టూ కూడా అరుస్తూ తిరుగుతూ ఉంటాయి అనమాట. సో అప్పుడు ఉన్న మునులందరూ అనుకుంటే మనకి ఒక బ్యాడ్ శకునంగానే భావిస్తామని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటే ఎలాగైనా బేబీని చంపేద్దామని అనుకుంటారు. కానీ ఆ ఒక తండ్రి ఇద్దరు కూడా గాంధారి ధృతరాష్ట్రుడు ఇద్దరు కూడా మనకి ఒప్పుకోరు అనమాట. సో ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటాడు, దుర్యోధన పుడతాడు. ఆ తర్వాత ఒక్కొక్క ఒక్కొక్కడు మొత్తం అంతా ఆ వంద మంది పిల్లలు కూడా జన్మిస్తారనమాట అండి. ఈ లోపుగా ఏమవుతుందంటే ఇంత హ్యాపీగా ఉన్న లైఫ్, కొన్ని పాండవులు పుట్టేశారు, అక్కడ కౌరవులు పుట్టేశారు ఇలా అనుకుంటూ ఉంటే ఈ మాద్వి అలాగే పాండవులు కలవడం స్టార్ట్ అవుతారు అనమాట. మాద్వికి ఒక శాపం ఉందన్నమాట. మాద్వి ఎవరితో అయితే కలుస్తుందో ఆ రాజు చనిపోతాడని చెప్పేసి ఒక శాపం ఉంది. సో ఆ శాపం ప్రకారంగా ఏమైందంటే మనకి పాండవులు చనిపోతాడు అనమాట. సో అప్పుడు కుంతి అక్కడికి వచ్చి చూస్తే పాండవులు చనిపోవడం చూస్తే కుంతి చాలా బాధపడుతుంది. అప్పుడు సతీసాగరం ఉంది కదండి, ఆ సతీసాగరం ప్రకారంగా నేను పెద్ద భార్యని కాబట్టి నేను వెళ్ళిపోతాను అంటుంది. కానీ మాద్వి అంటుంది, అక్క నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్తే మళ్ళీ నా పిల్లలు అనాథలు అయిపోతారు, నేను వెళ్తే నా పిల్లలు నువ్వు చూసుకో అని చెప్పేసి అంటుంది అనమాట. సో ఇదంతా నా వల్ల జరిగింది కాబట్టి నేనే దీనికి బాధ్యులు అని చెప్పేసి అంటుంది. సో ఇద్దరు కూడా ఎలా మాద్వి మనకి మాద్వి అలాగే పాండవులు ఇద్దరు కూడా మనకి ఆ ఒక అగ్నిలోకి వెళ్ళిపోతారు అనమాట. సో తండ్రి లేని బాధతో మొత్తం కుంతి అలాగే పిల్ల పాండవులందరూ కూడా ఏడుస్తూ ఉంటే పాండురాజు చనిపోయిన వార్త హస్తినాపురం చేరుకుందన్నమాట. మహర్షులు వారు చేరుకుంటే ఆ మహర్షులు ఏం చేస్తారు, మళ్ళీ కుంతిని పాండు పాండులను తీసుకెళ్లి హస్తినాపురం పంపిస్తారనమాట. పంపించేటప్పటికి ఏమవుతుందంటే మనకి హస్తినాపురంలో అప్పటికి ఆల్రెడీ కౌరవులు చిన్న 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 పిల్లలుగా ఎదుగుతూ ఉంటారు, పాండులు కూడా సేమ్ ఒకటే ఏజ్ కాబట్టి సో ఎదుగుతూ ఉంటారు అనమాట. ఎదుగుతూ ఉంటుంటే ధృతరాష్ట్రుడు వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య సెపరేషన్ చూస్తూ ఉంటారు. ఆ వాళ్ళ కౌరవులను ఒకలాగా పాండవులను ఒకలాగా చూస్తూ ఉంటారు అనమాట. ఈలోగా వ్యాసుడు వచ్చి హస్తినాపురంకి వచ్చి సత్యవతితో మాట్లా మాట్లాడతారు అనమాట. అంటే కొన్ని రోజుల్లో మనకి కురువంశం అంతా నాశనం అయిపో ఆగబోతుంది, మొత్తం ఈ అమావాస్య సూర్యుడిలాగా అయిపోతూ ఉంటారు, మొత్తం అందరూ కూడా చనిపోతారు, ఇవంతా కూడా నువ్వు చూడలేవు, నాతో వచ్చేసి చెప్పేసి సత్యవతిని తీసుకెళ్ళిపోతారు. సత్యవతితో పాటు వెనక అంబిక అంబాలిక అందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ రాజు లేనప్పుడు ఇంకేం అక్కడ ఉండి కూడా ఉపయోగం లేదని చెప్పేసి అందరూ కూడా బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కుంతి అలాగే పాండవులు అందరూ కూడా అక్కడ ఉండిపోతారు. అక్కడ ఉండిపోతే మొత్తం ఈ భీష్ముడు ఈ పిల్లలందరూ కూడా చిన్న చిన్న పిల్లలు కాబట్టి అందరూ కూడా ఆడుకుంటుంటారు అనమాట. భీముడు చేసే ఎన్నో లీలలు మనకి ఆ మధ్య మధ్యలో కొంచెం చమత్కారంగా కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఎలాగైతే భీముడు తన బలం కాబట్టి ఆ బలంతో మొత్తం కౌరవుల మీద యుద్ధం చేస్తూ ఉంటారు అనమాట. యుద్ధం అంటే చిన్న చిన్న యుద్ధాలు అనమాట, పెద్ద పెద్ద యుద్ధాలు ఏం కాదు, చిన్న చిన్న యుద్ధాలు చేస్తూ ఉంటాయి. వాళ్ళ చెట్టు ఎక్కి మామిడి మామిడిపళ్ళు కోసుకుంటే మొత్తం చెట్టు అంతా ఊపేయడం, అలా చిన్న చిన్న చిలిపి చేష్టలు చేస్తూ ఉంటారు అనమాట భీముడు.
సో కానీ ధర్మరాజు మొత్తం అందరూ కూడా బాగా ఆడుకుంటూ ఉంటారండి. పిల్లల్లో కూడా ఎలాంటి కల్మషం లేదనమాట. ఎప్పుడైతే మనకి ధృతరాష్ట్రుడు దుర్యోధనుడికి ఇలా మొత్తం ఎక్కిస్తూ ఉంటారనమాట. సో వాళ్ళు వాళ్ళకి దూరంగా ఉండాలి, వాళ్ళతో మీరు కలవకూడదు, వాళ్ళు మన శత్రువులు అని చెప్పేసి దుర్యోధనుడు ఈ దుర్యోధనుడు మొత్తం అంతా ఎక్కిస్తూ ఉంటాడు, ధృతరాష్ట్రుడు ఎక్కిస్తూ ఉంటాడు అనమాట. ఇవంతా బుర్రలో పెట్టేసుకున్న ఈ దుర్యోధనుడు వాళ్ళని దూరం పెడుతూ ఉంటాడు అనమాట. వాళ్ళని శత్రువు కింద చూడడం అలా స్టార్ట్ అవుతుంది అనమాట అండి. ఇక్కడ మనకి కురుక్షేత్ర యుద్ధానికి బీజాలన్నీ కూడా మనకి చిన్నప్పటి నుంచే వాళ్ళు పడుతూ ఉన్నాయన్నమాట. ఆ తర్వాత శకుని శకుని వేసే బీజాలు అయితే ఇంకా చాలా ఎక్కువ అండి బాబు. సో ఇలా మనకి మొత్తం మహాభారతం అంతా కూడా మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా మనకి పాండవులు కౌరవులు జననం జరిగింది. ఆ తర్వాత అసలు ఏమైంది, ఈ భీముడు, ధర్మరాజు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, అలాగే ఆ కురువంశంలో ఉన్న ఆ వంద మంది ఇలా ఇలా ఎలా పెరిగారు, ఆ తర్వాత ఏమైంది, అది కురుక్షేత్రంలో జరిగింది, krishna ఎక్కడ, krishna మధ్యలో ఎలా వచ్చాడు, ఇవన్నీ కూడా మనం ఈ నెక్స్ట్ వీడియోస్లో మాట్లాడుకోబోతున్నాం అనమాట. అండ్ ఇప్పటి నుంచి అసలైన మహాభారతం స్టార్ట్ అవబోతుందండి. ఇప్పుడంతా కూడా మనం జస్ట్ ఇంట్రడక్షన్ అనమాట, జస్ట్ ట్రైలర్ కింద అనమాట అండి. సో ఒక్కొక్కరిని ఇంట్రడ్యూస్ చేస్తూ వచ్చాం కదా, ఇప్పటి నుంచి అసలైన మహాభారతం అంతా కూడా మనకి నెక్స్ట్ వీడియో నుంచి అంటే నెక్స్ట్ ఆదివారం నుంచి స్టార్ట్ అవబోతుంది. సో అందరూ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూస్తే మీకు నెక్స్ట్ ఆదివారం నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా మహాభారతం అనేది చెప్పబోతున్నాం అనమాట. సో వెయిట్ చేయండి. అసలు మహాభారతంలో మీకు నెక్స్ట్ ఏ క్యారెక్టర్ గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.